ఓం గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. Gnanapradipika ఛానల్ని వీక్షిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ Gnanapradipika ఛానల్ తరఫున పాతూరి జ్ఞానేశ్వర శర్మ హృదయపూర్వక నమస్సుమాంజలులు. Gnanapradipika వీడియోలను చూస్తున్న ప్రేక్షకులందరికీ విజ్ఞప్తి, వీడియోని చివరిదాకా చూడండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పెట్టండి. ఈ వీడియోని ఆధ్యాత్మిక విషయములలో అభిరుచి గల మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ముఖ్యముగా సబ్స్క్రైబ్ చేయండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణహేరంబస్కందపూర్వజః. షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. గణేష్ మహారాజ్ కీ జై.
శ్రీ గణేశ పురాణము రెండవ అధ్యాయం.
సూత ఉవాచ శ్రూయతాం ఋషయః సర్వే సోమకాంతస్య దుష్కృతం అకస్మాదభవత్తస్య గలత్కుష్ఠో అతిదారుణః ధర్మశీలస్య రాజ్ఞోథ పూర్వకర్మ విపాకతః శుభం వాప్యశుభం కర్మ నముంచతి నరం క్వచిత్. సూత మహర్షి చెబుతున్నాడు, మహర్షులారా, మీరందరూ సోమకాంతుని పూర్వజన్మ దుష్కృతాన్ని వినండి.
ధర్మశీలుడైన ఆ రాజు పూర్వజన్మల కర్మల ఫలితంగా అకస్మాత్తుగా అత్యంత దుఃఖదాయకమైన కుష్ఠవ్యాధి సంభవించింది. మానవులు చేసే శుభాశుభ కర్మములు వారిని విడిచిపెట్టవు. యస్యాం యస్యాం అవస్థాయాం కృతం భవతి కర్మ యత్ తస్యాం తస్యాం అవస్థాయాం భుజ్యతే ప్రాణిభిర్ధ్రువం. ఏ ఏ అవస్థలలో ఏ ఏ కర్మలను చేస్తామో ఆయా అవస్థలలో ప్రాణులు ఆ కర్మఫలాన్ని అనుభవించవలసిందే. ఇది సత్యము. సముద్రంలో ఓడ లేకుండా ఉన్న మనుజుని వలె దుఃఖసాగరంలో మునిగి ఉన్నాడు రాజు. సర్పము కాటు వేసినప్పుడు కలిగే బాధ ఎంత ఉంటుందో అంత బాధను అనుభవిస్తున్నాడు. శరీరము నిండా రక్తము స్రవిస్తున్న గాయాలు, చీము నెత్తురుతో శరీరం తడిసిపోతోంది. శరీరము నిండా వ్యాపించిన క్రిములతో విహ్వలుడై ఉన్నాడు. అతని శరీరము ఎముకల గూడులాగా తయారైంది. ఇంద్రియములన్నీ వ్యాధిగ్రస్తములవటం వలన చింతలో వ్యాకుల చిత్తముతో ఉన్నాడు. సోమకాంతరాజు ప్రయత్నపూర్వకంగా మనస్సును స్థిరపరచుకొని మంత్రులతో ఈ విధంగా అన్నాడు. నా రాజ్యము, నా సౌందర్యము, నా బలము, జీవనము, ధనముపై విరక్తి కలిగింది. నేను చేసిన ఏ కర్మఫలమో ఈ రూపంలో దాపురించినదో గదా. కాంత్యా సోమోజితో ఏన సోమకాంతస్తతో భవం ఏన మే సాధవో దీనాః శ్రోత్రియా ఆశ్రమ అపి పాలితా పుత్రవజ్జానపదా లోకాస్తథాపరే. శరీరకాంతితో చంద్రుణ్ణి కూడా జయించి సోమకాంతుడని పిలువబడినాను. సాధువులను, దీనులను, శ్రోత్రియ బ్రాహ్మణులను, అన్ని రకముల ఆశ్రమవాసులను, జనపదులను, ఇతర ప్రజలందరినీ కన్నబిడ్డల వలె పాలించాను. ఏ శరీరంతో నా బాణములతో భయంకర శత్రువులను జయించానో, సంపూర్ణ పృథ్వీని వశం చేసుకున్నానో, దేవాధిదేవుడైన సదాశివుని ఆరాధించానో, దుష్టులతో సంగమం లేకుండా చిత్తాన్ని నిగ్రహించి ఉన్నానో, పూర్వకాలంలో రుచికరమైన సుగంధయుక్తమైన వానిని విశేషముగా సేవించానో, అలాంటి ఈ శరీరము దుర్గంధమైంది. నా జీవితం నిరర్ధకము. అందువలన మీ అందరి అనుమతితో అరణ్యములకు వెళతాను. బుద్ధిమంతుడు, పరాక్రమ సంపన్నుడైన నా కుమారుడు హేమకంఠుని రాజ్యాభిషిక్తునిగా చేసి మీ పరాక్రమముతో రక్షిస్తూ ఉండండి. ఓ మంత్రులారా, ఇక నా ముఖాన్ని ఈ లోకంలో ఎవరికీ చూపించను. నాకు రాజ్యం వలన గాని, భార్య వలన గాని, ధనంతో గాని, జీవించటం వలన గాని ప్రయోజనం లేదు. అరణ్యాలకు వెళ్ళి జీవిత పరమార్థాన్ని పొందటానికి సాధన చేస్తాను. ఈ విధంగా పలికి చీము నెత్తురు చెమటలతో తడిసిన సోమకాంత మహారాజు తుఫాను గాలికి నేలకూలిన వృక్షం వలె పడిపోయాడు. అప్పుడు అక్కడ మంత్రులు స్త్రీలలో కలకలం ఏర్పడింది. క్షణంలో అక్కడ ప్రజలు అత్యంత దారుణ హాహాకారాలు చేశారు. మంత్రులు వస్త్రములతో రాజు యొక్క శరీరమును తుడిచి గాలి తగులునట్లుగా విసురుతూ వెంటనే ఫలితమునిచ్చే ఓషధులు మంత్రములతో అతడిని సచేతుడిని చేశారు. రాజుకు కొంత స్వస్థత ఏర్పడిన తరువాత మంత్రులు ఈ విధంగా అన్నారు: ఓ మహారాజా, మీ దయ వలన మానవులకు దుర్లభమైన ఇంద్రభోగములతో సమానమైన సుఖాలను అనుభవించాం. మీరు లేకుండా మేము ఎలా జీవించగలం? కృతజ్ఞులముగా ఎలా జీవించగలము? మీ కుమారుడు బలవంతుడు, శత్రువులను నాశనము చేయగల సమర్థుడు, రాజ్యకోశాకారము కూడా సమృద్ధిగా ఉంది. అతడు ఒంటరిగానే రాజ్యపాలన చేయగలడు. మేమందరము మా సుఖములను త్యజించి మీతో అరణ్యములకు వస్తాము అని వేడుకున్నారు. రాజు భార్య అయిన సుధర్మ మంత్రులతో ఈ విధంగా అంది: మంత్రులారా, నేను ఒక్కదానిని రాజుకు సేవ చేయటానికి రాజుతో అరణ్యాలకు వెళుతాను. మీరందరూ నా కుమారుణ్ణి, రాజ్యాన్ని చక్కగా రక్షిస్తూ పరిపాలన సాగించండి. దుఃఖస్య భోక్తా నపరోస్తి నైవ సుఖస్య వా పూర్వకృతస్య జంతోః యథా యథా కర్మఫలం ప్రసక్తం తదేవ భోగ్యం స్వయమేవ తాదృక్. పూర్వజన్మలలో చేసిన పాప పుణ్యకర్మల ఫలములను దుఃఖము లేదా సుఖరూపములలో ప్రాణులు స్వయముగా అనుభవించాలి. వాటిని ఇతరులు అనుభవించరు. ఏ విధంగా కర్మఫలాన్ని అనుభవించాలని నిశ్చయింపబడి ఉంటుందో వాటిల్ని అదేవిధంగా స్వయముగా అనుభవించాలి. మయాపి నానావిధ భోగవత్యా సుఖేన రాజ్యం పరిభుక్తమస్య స్త్రీణాం హి భర్తా గమనం సహైవ పరత్ర లోకే మునిభిః ప్రదిష్టః. నేను కూడా మహారాజుతో అనేక విధముల సుఖములను రాజభోగములను అనుభవించాను. స్త్రీలు ఇహలోకములోను పరలోకములోను పతిని అనుసరించాలని మహర్షుల వచనం అని సుధర్మ మంత్రులతో చెప్పింది. అప్పుడు వినీతుడు శోక సంతప్తుడైన రాజకుమారుడు హేమకంఠుడు తండ్రితో ఈ విధంగా పలికాడు. తండ్రి, మీరు లేని ఈ రాజ్యము, భార్య, ధనము వీటి వల్ల నాకేమీ ప్రయోజనం లేదు. నూనె లేని దీపము, ప్రాణము లేని శరీరము వ్యర్థములు. అటులనే మీరు లేని ఈ రాజ్యము వ్యర్థము. మంత్రులు రాణి సుధర్మ, కుమారుడు హేమకంఠుడు పలికిన అమృత వాక్కులను విని ప్రసన్నమైన మనస్సుతో రాజు కుమారునితో ధర్మబద్ధమైన మాటలను ఈ విధముగా చెప్పాడు. పితుర్వాక్యరతో నిత్యం శ్రద్ధయా శ్రాద్ధకృత్తథా పిండదో యో గయాయాంతు సపుత్రః పుత్ర ఉచ్యతే. పితృవాక్య పరిపాలనము, శ్రద్ధతో పితరులకు శ్రాద్ధాదికములు చేయటము, గయలో పిండ ప్రదానము చేయు పుత్రుడే పుత్రుడు. అందువలన నా ఆజ్ఞను మన్నించి మంత్రుల సాయంతో నీతిపూర్వకముగా రాజ్యాన్ని పరిపాలించు, ప్రజలను పుత్రుల వలె పాలించు. ధర్మశాస్త్రార్థతత్వజ్ఞో నీతిజ్ఞోఖిలతోషకృత్ పితృనుద్ధరతే యస్తు పుత్రవాన్ పుత్ర ఉచ్యతే. ధర్మశాస్త్రముల తత్వమును తెలిసినవాడు, నీతిమంతుడు, అందరినీ సంతోషపెట్టువాడు, పితరులను ఉద్ధరించేవాడు, పుత్ర సంతానము కలవాడు పుత్రుడు అనబడతాడు. కుమార, నేను కుష్ఠరోగము వలన అత్యంత నిందితుడను. భార్య అయిన సుధర్మతో అరణ్యాలకు వెళతాను. దీనిని నీవు అంగీకరించు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని సోమకాంత కుష్ఠ ప్రాప్తి వర్ణనమను రెండవ అధ్యాయం సమాప్తము. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.